చుట్టూ దట్టమైన హిమాలయ పర్వతాలు, ఆకాశాన్నంటే మంచు శిఖరాలు, పచ్చిక బయళ్ళు, పొడవాటి చెట్లు, దట్టమైన అడవులు, అందమైన సరస్సులు, జలపాతాలు, ఇవన్నీ మన భూతల స్వర్గం మన భారతదేశంలో ఎక్కడైనా ఉందంటే అదే జమ్మూ కాశ్మీర్. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ 1991 సంవత్సరానికి ముందు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఒక పెద్ద టూరిస్ట్ స్పాట్. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది లక్షల మంది మన భారతదేశానికి వచ్చి జమ్మూ కాశ్మీర్లో అందాలను చూడడానికి వచ్చేవారు. అక్కడ అందాలను, ప్రకృతి అందాలను చూసి మైమర్చిపోయి అక్కడ ఉండే సరస్సుల్లో బోటింగ్ ద్వారా విహరించి ఎంతగానో తృప్తి పొందేవారు. అలా మన భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ ఒక గొప్ప టూరిస్ట్ స్పాటే కాకుండా ఎన్నో వేల లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించడమే కాకుండా ఎన్నో వేల వందల సినిమాలు కూడా అంతకుముందు అక్కడ జరుపుకునేవి షూటింగ్స్. తర్వాత ఈ ఉగ్రదాడులు ఎక్కువ అవడంతో పూర్తిగా ఈ షూటింగ్సు, ఈ టూరిస్టులు రావడం పూర్తిగా ఆగిపోయారు. ఎందుకంటే అంతకుముందు ఎంతో రెవెన్యూ జనరేట్ చేసేది జమ్మూ కాశ్మీర్. మన భారతదేశానికే కాకుండా స్టేట్స్కి ఎంతో వేల లక్షల మందికి కూడా ఉపాధి మార్గాలు చూపించేది. వీళ్ళందరి నోర్లు కొడుతూ ఈ ఉగ్రవాదులు, మత ఛాందసవాదులు అక్కడ ఉగ్ర కార్యకలాపాలు రోజు రోజుకి ఎక్కువ అవడంతో భయపడిపోయి పూర్తిగా టూరిస్ట్ రావడం ఆపేశారు. తర్వాత షూటింగ్స్ కూడా ఆగిపోయాయి. ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ బాగుంది, పర్వాలేదు, మోడీ గవర్నమెంట్ వల్ల ఈరోజు ఫ్రీగా ఉంది జమ్మూ కాశ్మీర్, టెర్రరిస్ట్ ఫ్రీగా ఉంది, అందరూ ఫీల్ అయిపోయి గత 2-3 సంవత్సరాల నుండి టూరిస్టులు అక్కడికి రావడం, చాలామంది షూటింగ్స్ చేసుకోవడం కూడా జరిగింది. ఇలా హాయిగా జరుగుతూ ఉండగా మళ్ళా ఒక నెల కిందట పాపం టూరిస్టులని 35 మందిని ఈ ఉగ్ర మూకలు, ఎందుకంటే భారతదేశం బాగుపడిపోతుంది, ఈ జమ్మూ కాశ్మీర్లో ఒకప్పుడు అడుగు పెట్టడానికి భయపడే వాళ్ళు ఎంత స్వేచ్ఛగా తిరుగుతారా, ఈ అందాలను ఆస్వాదించారా, వీళ్ళకి కడుపు మంటాయి ఒక ఉగ్రవాదులకి, తట్టుకోలేకపోయారు. ఎలాగైనా ఆపాలి, ఏదో ఒకటి చెయ్యాలి, భయపెట్టాలి, ఇండియా బాగుపడకూడదు అంటే వెంటనే వచ్చేశారు చెట్ల పొదలోంచి హాయిగా ఇటు టూరిస్టులు వాళ్ళ బాధలు మర్చిపోదామని, ఎన్నో బాధలు ఈ ఉద్యోగ ఒత్తిళ్ళ నుంచి దూరం అవ్వాలని ఇలా కాశ్మీర్లోకి వచ్చి సేద తీరుతూ ఉండగా వారిని మతం అడిగి మతం ఆధారంగా కాల్చి చంపేశారు దారుణాతి దారుణంగా. వాళ్ళ పిల్లలు వాళ్ళ వైఫుల ముందే అలా దారుణంగా చంపడం చాలా గుండున్న వారికి ఎవరికైనా మనసు కరిగిపోతుంది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ పరిస్థితి చూస్తే మన తరం వారు అయినా అక్కడికి వెళ్ళి ఆస్వాదించగలమా మళ్ళీ ఆ ప్రకృతి అందాలని, అక్కడ విహరించగలమా, మన పిల్లల తొడుకొని పోయి అక్కడ ఎంజాయ్ చేయగలమా, ఇప్పుడు అవుతుందా, లేదంటే ఇంకొక 100 సంవత్సరాలకి తను 500 సంవత్సరాలకైనా ఈ ఉగ్రవాదుల బెడద పూర్తిగా పోయి మళ్ళీ మనకి అటువంటి అందమైన ప్రకృతిలో విహరించే స్వేచ్ఛ మళ్ళీ వస్తుందా? చాలా బాధేస్తుంది ఆలోచిస్తే.